ఇవాళ మనం చేయబోయే వీడియో వచ్చేసి చిన్న మిషన్ మాటి మాటికి సౌండ్ వస్తూ టక్ టకా కుట్టుకుంటున్న మిషన్ని మనం చిన్నగా రిపేర్ చేసుకునే దాని గురించే ఈ వీడియో అండి. మన ఇంట్లోనే చిన్నగా సర్వీస్ లాగా చేసుకొని సౌండ్ లేకుండా చేసుకునే దానికోసమే ఈ వీడియో. ఈ వీడియో ఎలా చేయాలో, మిషన్ సర్వీస్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూడండి, మనము ఈ మిషన్ ఫస్ట్ సర్వీస్ చేసుకునే విధానం వచ్చేసి ఇక్కడ స్క్రూ ఉంది కదండి, ఈ స్క్రూ తీసుకోండి. ఈ స్క్రూ తీసినాక ఇక్కడ చూడండి డస్ట్ అంతా ఉంది కదా బాగా, ఈ డస్ట్ ఉంటుంది. రెండు ఇక్కడ చూడండి, ఈ పాదం అంటామండి దీన్ని. ఈ స్క్రూను కూడా తీసేసేయండి. ఈ స్క్రూ కూడా తీసుకొని ఈ స్క్రూ కూడా రిమూవ్ చేసేసుకొని ఇక్కడ రెండు స్క్రూస్ ఉంటాయి కదండి, ఇక్కడ అటుపక్క ఇటుపక్క, ఇటు ఒక స్క్రూ ఇటు ఒక స్క్రూ ఉంటుందండి. ఈ రెండు స్క్రూస్ కూడా మనం తీసుకోవాలి. రెండు స్క్రూస్ తీసుకున్న తర్వాత రెండు తీసి పక్కన పెట్టుకోండి. బాబిన్ కూడా దీన్ని, ఇవి కొన్ని షటిల్స్ ఓపెన్ టైప్ షటిల్ అంటారండి దీన్ని. దీన్ని ఓపెన్ టైప్ షటిల్ ఇలా అంటే ఇటు పక్కకు వస్తుందండి. స్క్రూ టైప్ షటిల్ ఉంటుంది, ఓపెన్ టైప్ షటిల్ ఉంటుంది. స్క్రూ టైప్ ఎలా ఓపెన్ చేయాలో కూడా దీనికి ముందు వీడియోలో నేను పెట్టానండి మీకు. ఆ స్క్రూ టైప్ వీడియో కూడా చూసుకోవచ్చు. ఇలా ఈ ఇంతవరకు తీసుకోండి. ఇది తీసుకున్నాక ఇక్కడ చూడండి, అంతా బాగా డస్ట్ డస్ట్గా ఉంది కదా, ఇదంతా డస్ట్గా ఉంది కదండి. దీన్ని మనం క్లీన్ చేసుకొని ఆయిలింగ్ చేసుకుంటే సరిపోతుంది. సౌండ్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. చూడండి ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత డస్ట్ ఉంది కదా మనకి, ఇక్కడ అంతా మిషన్ అంతా కూడా మనకు డస్ట్ డస్ట్గా ఉంది చూడండి. ఇక్కడ అంతా బాగా డస్ట్ పట్టి ఉంది. దీన్ని మనం ఇలా బ్రష్ లాంటిది తీసుకొని ఇది మొత్తము ఇలా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ ఇలా మొత్తం ఇది క్లీన్ చేసుకొని చూడండి, లోపల డస్ట్ కానీ ఏమి ఉండకూడదండి. డస్ట్ ఇక్కడ చూడండి, ఈ టీత్ మధ్యలో కూడా మనకు చిన్న స్క్రూ లాంటిది కానీ ఏదైనా పెట్టి దీని ఇలా ఈ డస్ట్ కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. ఈ క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ఎక్కడా కూడా డస్ట్ ఉండకూడదు చూడండి, చాలా నీట్గా వచ్చేలాగా చేసుకోవాలి. తర్వాత ఇలా మిషన్ వాల్చుకోండి. మిషన్ వాల్చుకున్న తర్వాత కూడా ఇటంతా డస్ట్ ఉంది చూడండి, ఈ డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఎక్కడ కొంచెం కూడా ఉండకూడదండి డస్ట్, ఎక్కడ డస్ట్ లేకుండా చేసుకోవాలి. ఈ సైడ్లు, ఈ లోపల సైడ్ కూడా ఉండాలండి. తర్వాత ఇలా మొత్తం చేసాం కదండి చూడండి, ఎక్కడ డస్ట్ లేకుండా ఒక క్లాత్ లాంటిది తీసుకొని, ఈ క్లాత్ లాంటిది తీసుకొని మొత్తం ఎక్కడ కూడా డస్ట్ లేకుండా చూసుకోవాలి.
చూసాం కదా, ఇలా చేసుకున్నాక ఇక్కడ కూడా ఇది చూడండి, ఇదంతా రెస్ట్గా ఉంది కదా బాగా. మిషన్ అనేది డస్ట్ లేకుండా ఉంటే మిషన్ అనేది నడిచే విధానం కూడా చాలా ఫ్రీగా నడుస్తుందండి. సౌండ్ కూడా తక్కువ ఉంటుందండి. ఈ స్క్రూ లూజ్ చేసుకున్నా కూడా ఇలా వస్తుంది. ఈ స్క్రూ కూడా ఇక్కడ కూడా ఈ సైడ్లో లోపల వీటంతా కూడా ఈ డస్ట్ అనేది లేకుండా క్లీన్ చేసుకోండి. ఇలా అంటే ఈ డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. తర్వాత ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూడండి. ఈ హోల్స్ 1 2 3 ఉన్నాయి. ఇక్కడ కూడా హోల్స్ ఉంటాయండి. ఈ హోల్స్లో కూడా డస్ట్ ఏమన్నా ఉంటే మనం క్లీన్ చేసుకోవాలి. ఈ హోల్స్లో ఏదన్నా సూది లాంటిది తీసుకొని, ఒక సూది లాగా తీసుకొని మొత్తం క్లీన్ చేసినా కూడా మనకి ఇలా పోతుంది. తర్వాత వచ్చేసి ఆయిలింగ్. మిషన్కి ఆయిలింగ్ చేసుకుంటే మిషన్ సౌండ్ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇలా వేసుకోవాలండి ఆయిల్ అనేది. ఈ స్ప్రింగ్స్కి లోపల వైపు ఇలా ఈ హోల్స్లో ఇలా వేసుకొని మిషన్ అనేది మళ్ళీ ఇలా కిందకు కూడా వాల్చుకోవాలండి. ఈ కింద వైపు కూడా మనం ఆయిల్ అనేది కంపల్సరీ వేయాలండి, లేకపోతే మిషన్ సౌండ్ తగ్గదండి. మనం రెగ్యులర్గా వాడుతున్నప్పుడు రెగ్యులర్గా కూడా ఆయిల్ వేసుకోవాలండి. లేదా మనం రెగ్యులర్గా వాడకపోయినా మన ఇంట్లో వాడుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వాడుకునే రోజైనా ఈ మిషన్కి ఇలా ఆయిల్ అనేది మిషన్కి ఆయిల్ వేసుకోవాలి సార్. ఇలా మిషన్కి ఆయిల్ వేసుకుంటే చూడండి, ఇందాక మీద చాలా స్మూత్గా వచ్చేసింది కదా మిషన్. ఇందాక కొంచెం సౌండ్ చేస్తుంది కదా, ఇప్పుడు సౌండ్ ఉండదు. ఇక్కడ చూడండి, మెయిన్ ఇక్కడ కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా డస్ట్ ఉండకూడదండి. ఇక్కడ కొంచెం డస్ట్ ఉన్నా సరే మిషన్ తిరిగేటప్పుడు మనకి సౌండ్ అని అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఈ డస్ట్ అనేది మనకి ఉండకుండా చూసుకోండి. బాగా ఈ డస్ట్ అనేది కూడా మనం పూర్తిగా లేకుండా చేసుకోవాలండి. ఎక్కడ కూడా కొంచెం కూడా డస్ట్ ఉండకూడదండి. ఇక్కడ ఎంత డస్ట్ ఉంటే అంత సౌండ్ ఎక్కువ అనిపించేదానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఈ డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటే మనకు మిషన్ అనేది చాలా చాలా స్మూత్గా వస్తుందండి. ఈ డస్ట్ అనేది ఇది ఓపెన్ టైప్ షటిల్కి సంబంధించిందండి. మామూలు మిషన్ సంబంధించింది బయటకు ఓపెన్ చేసే చేసుకోవచ్చు అండి. ఇది ఓపెన్ టైప్ షటిల్ అంటాం కాబట్టి దీన్ని లోపల అక్కడి నుంచే చేసుకోవచ్చు అండి. ఇలా చాలా నీట్గా క్లీన్ చేసుకోండి. నీట్గా క్లీన్ చేసుకోండి. చూసారా, ఇక్కడ డస్ట్ లేదు. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళా ఇది షటిల్ అంటామండి, లోపల పెట్టే షటిల్ క్యాలరీ అంటామండి దీన్ని. దీన్ని కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక క్లాత్ లోపలికి పానిచ్చి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి. ఎప్పుడు కూడా నీడిల్ వైపు పైకి ఉండాలండి. ఇలా ఇలా స్టార్ట్ చేసేటప్పుడు పెట్టుకోండి.
ఇక్కడ కూడా ఎక్కడ కూడా డస్ట్ లేకుండా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా డస్ట్ లేకుండా ఇక్కడ ఈ పాయింట్ అనేది ఇలా ఉండాలండి. ఈ నాబ్స్ అనేవి పైకి రావాలండి. మనం పెట్టేటప్పుడు కూడా ఈ లాక్ అనేది టక్మని సౌండ్ రావాలండి. ఇలా టక్మని సౌండ్ రావాలి, అప్పుడు మాత్రమే అది సెట్ అవుతుంది. ఓకేనా? మళ్ళీ దీంట్లో కూడా ఆయిల్ చేసుకోవాలి. చూడండి, సౌండ్ అంటూ లేదు. ఇప్పుడు మిషన్ చాలా చాలా స్మూత్గా రన్ అవుతుంది మనకి. తర్వాత ఈ ప్లేట్, ఇది ఓపెన్ టైప్ ప్లేట్ అంటామండి. మామూలు ప్లేట్కి అయితే ఇలా రెండు వస్తాయండి, ఇలా లాగే టైప్ వస్తుంది. ఇది లాగే టైప్ కాదండి, ఓపెన్ టైప్ అంటామండి. ఇది లాగే టైప్ అయినా ఓపెన్ టైప్ అయినా సిస్టమ్ అయితే ఒకటేనండి. తర్వాత మళ్ళా ఈ స్క్రూస్ అనేవి బిగించుకోండి. ఈ స్క్రూస్ బిగించుకొని ఈ రెండు స్క్రూస్ కూడా మనం ఇలా బిగించేసుకోండి. ఇలా చాలా ఈజీగా రెండు స్క్రూస్ కూడా మనం బిగించేసుకోవచ్చు. ఈ ఫుల్ టైట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ నట్లు ఫుల్ టైట్ చేసుకోవాలండి. ఈ ఫుల్ టైట్ చేసుకుంటేనే మనకు మిషన్ అనేది నీడిలు ఇరగకుండా ఉంటుందండి. ఇది లూజ్గానే కానీ ఉంటే మనకి నీడిలు ఇది కదులుతా నీడిలు ఇరుగుతుందండి. సో అందుకని మనం ఫుల్ టైట్ చేసుకోవాలండి రెండు స్క్రూస్ కూడా. తర్వాత పాదము, ఈ పాదాన్ని ఇలా మనం స్క్రూ నట్టు మనం ఎప్పుడులాగా నట్టు బిగించుకోవచ్చు అండి. పాదం ఎప్పుడు తీస్తుంటాం జనరల్గా. ఇది ఈ స్క్రూతో స్క్రూ డ్రైవర్తో కొంచెం టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ ఉంది కదండి, ఈ ప్లేట్ ఎప్పుడులాగా ఇలా తగిలించపెట్టమండి. ఈ ప్లేట్ కూడా ఫేస్ ప్లేట్ అంటాం దీన్ని. ఈ ఫేస్ ప్లేట్ కూడా మనం టైట్ చేసుకోవటము. ఇలా టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మిషన్ చాలా ఫ్రీగా ఉంటుంది. మిషన్ సౌండ్ కూడా లేదండి, చాలా స్మూత్గా ఉంది. ఇందాక ఇలా సౌండ్ లేకుండా లేదండి, మిషన్ టక టక ఉంటుందండి. ఇలా మన మిషన్ అనేది ఇంట్లోనే చిన్న చిన్నగా మనం చేసుకోవచ్చు అండి. రిపేర్ అనేది చాలా ఈజీగా సౌండ్ లేకుండా మనం చేసుకోవచ్చు అండి. క్లాత్ పెట్టి కూడా చూద్దాం ఒకసారి, క్లాత్ ఎలా రన్ అవుతుందో కూడా చూద్దాం. చూడండి, ఇప్పుడు చూడండి, క్లాత్ కూడా మనకి రన్ అవుతుంది. క్లాత్ కూడా చాలా ఈజీగా రన్ అవుతుంది అండి. ఇలా మనం ఇంట్లో మిషన్ మనం చేసుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.